Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇదైతే చింతామణి సంత అండి. చింతామణి సంతలో అయితే దూడలు అయితే బాగుంటాయి, హెచ్ఎఫ్ క్వాలిటీలు. మీకు ఎవరికన్నా చింతామణి సంతలో దూడలు కానీ ఆవులు కానీ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదైతే కర్ణాటక స్టేట్ అండి. ఇది ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటల వరకు అయితే ఈ సంత అయితే నడుస్తుంది. చూడండి, గమనించండి. ఎవరైనా ఏది తీసుకున్నా కానీ దాని నడక కానీ దాని హెల్త్ కానీ ఎలా ఉందో చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి రేట్లు అయితే ఎలా ఉన్నాయో ఒకసారి.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దూడని రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు?
అన్న ముప్పై రెండు
ముప్పై రెండు. పళ్ళు వేసిందా? పళ్ళు బ్రీడ్ ఏందా? బ్రీడ్ బ్రీడ్
మామూలు జెర్సీ టైప్ రంచా మూడు రక మూడు రకాల మిక్స్ ఉంటుంది.
జెర్సీ టైప్. మూడు రకాలు మూడు రకాలు మిక్స్ ఉంది చూడండి. సరే, పల్లె లేదు. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ముప్పై రెండు.
ఫైనల్ ఎంతవరకు అవుతుందన్న?
ఒక ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు అయితే.
ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు వస్తున్నారో చూడండి. బ్రీడ్ సైజు ఎట్లా ఉందో చూడండి. అంతే ఇంకోటి ఉన్నది జెర్సీ టైపే, ఇది కూడా చూడండి, జెర్సీ క్రాస్లో. సరే అయితే ఏం రేట్ చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? ముప్పై రెండు. పళ్ళు వేయలే? పళ్ళు వేసిందా? పళ్ళు ఎంతవరకు అయితే ఫైనల్? ముప్పై వేలు. ముప్పై వేల వరకు అవుతుంది చూడండి. అంతే రెండు చిన్న దూడలు ఉన్నాయి. ఒకసారి కనుక్కుందాం రేటు ఏం చెప్తున్నాడో పటాపటా కనుక్కుందాం. కొంచెం టైం లేదు నాకు, కస్టమర్స్ ఉన్నారు. ఎంత చెప్తున్నావు తమ్ముడు ఇది వైట్? నలభై వేలు. ఒకటా జత? జత నలభై వేలు. పళ్ళు లేదు చూడండి. ఫైనల్ రా ఇచ్చేది? ఫైనల్ ఇచ్చేది ఎంత?
ముప్పై ఐదు పైన.
ముప్పై ఐదు పైన ఏం కింద లేదు. ముప్పై వేలకు రాదా? రాదా? చూడండి, ముప్పై వేలకు కూడా రాదంట. మనం అయితే అడిగినాం. అంతే ఇంకో దూడ ఉంది బ్రీడ్ చూడండి. పళ్ళు వేసిందో లేదో కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. పళ్ళు వేసిందా ఇది తమ్ముడు? పళ్ళు వేసిందా ఇది? పడలా? ఆరు పళ్ళు. అప్పుడే అప్పుడే ఆరు పళ్ళు అంట చూడండి. సరే రేటు ముప్పై ఆరు. ఇచ్చేదే ఫైనల్ ముప్పై వేలు. ముప్పై వేలు అయితే ఇస్తారంట చూడండి. అంతే రెండు వైట్లు ఉన్నాయి. ఒకసారి అయితే రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడో. బ్రీడ్ అయితే ఇంగ్లీష్ బ్రీడ్ ఉంది ఒకటి చూడండి, ఒకటి హెచ్ఎఫ్. ఎంత చెప్తున్నావు రేట్ ఇది పెద్దది? ఒకటి ముప్పై ఎనిమిది. ఇచ్చేదన్నా ఫైనల్ ముప్పై నాలుగు. పల్లె లేవా? పళ్ళు అయితే లేవంట. ఇది పల్లెసి ఇది ఎంత చెప్తున్నావు రేటు? ఒకటి ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు అట చూడండి. ఫైనల్ ఇరవై రెండు. ఈ బాబాయ్ ఏం చెప్తున్నావు? ఇవి పళ్ళు వేసినాయా? పళ్ళు ఏం చెప్తున్నావు రేటు ఒక్కొక్కటి? ముప్పై వేలు ఒకటి, ముప్పై వేలు అట చూడండి. బ్లాక్. అది కూడా అంతేనా? ఎంత అది? నలభై వేలు. ఇచ్చేది ఫైనల్
నలభై ఐదు వేలు బేరము.
నలభై ఐదు వేలు చెప్తున్నావు, నలభై వేలకి ఇస్తావా? చూడండి, నలభై ఐదు వేలు చెప్తున్నాడు, నలభై వేలకి ఇస్తారంట.
Kanakadurga dairy farm.
Kanakadurga. ఇది ఏం చెప్తున్నావు? ఇది ఈ దూడ
యావదనా? ఇది ఇరవై ఆరు
ఇరవై ఆరు. ఏంది బ్రీడ్?
HF
HF. Full quality అనా? క్వాలిటీ అనా?
క్వాలిటీ.
ఎంతవరకు అవుతుంది ఫైనల్?
ఫైనల్ ఇరవై మూడు ఇస్తా ఇచ్చేస్తాను.
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు అయితే అన్న అయితే ఇస్తాడంట చూడండి. ఓకేనా? అయితే ఇంకో దూడ ఉంది, అన్ననైతే రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. ఏం చెప్తున్నావు అన్న రేటు? ముప్పై నాలుగు. పళ్ళు వేసిందా? పల్లె లేదంట. ముప్పై నాలుగు అంట. ఫైనల్ అన్న ఇచ్చేది ముప్పై వేలు. ముప్పై వేలు వరకు అవుతుందంట చూడండి. అంతే ఇంకో వైట్ ఉంది చూడండి, బ్రీడ్ బాగుంది, వైట్ బ్లాక్ స్పాచెస్. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇరవై ఎనిమిది చెప్తాండ.
ఇరవై ఎనిమిది. ఇచ్చేదన్నా ఫైనల్?
చేది ఇరవై రెండు అయితే ఇచ్చేస్తా.
ఇరవై రెండు. ఇరవై ఎనిమిది చెప్పినావా?
ఇరవై ఎనిమిది చెప్పి ఇరవై రెండు అయితే ఫైనల్ ఇస్తా.
చూడండి, రీజనబుల్ ఉంది రేట్ అయితే. పళ్ళు వేసిందా? పళ్ళు వేసిందా?
పల్లె లేదేమో.
పళ్ళు లేదు. ఒకసారి తిప్పన్నా అట్లా, ఒకసారి ఇట్లా చూడండి, బ్రీడ్ చూడండి. ఇరవై ఎనిమిది చెప్తున్నాడు, మనకైతే ఇరవై రెండు వరకు అయితే వస్తుందంట రైతులకి.
ఏమి ఇస్తావు అడగనా?
అంటే ఇంకో దూడ ఉంది చూడండి. ఇంకోటి చూడండి, దూడ అయితే బేరం అయితే జరుగుతుంది. ఎంతవరకు ఉంటుందో. పల్లె లేదు దూడ, పల్లె లేదు అనుకుంటున్నా నేనైతే. రేట్ ఎంత చెప్తున్నా?
ಮೂವತ್ತೈದು ಸಾವಿರ.
తెలుగులో చెప్పు.
ముప్పై ఐదు ముప్పై ఐదు.
ముప్పై ఐదా? ముప్పై ఐదు వేలు అంట చూడండి. ఇరవై ఐదు పైన అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అంతే వైట్ ఉంది ఇంకోటి చూడండి, ఇంకోటి వైట్. పళ్ళు వేసింది ఇది? పళ్ళు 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 వేసిందా? ఇదెంత?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు. ముప్పై నాలుగు ముప్పై ఐదు అట చూడండి. చూడండి వైట్ హెచ్ఎఫ్, ఫుల్ హెచ్ఎఫ్ ఉంది. పళ్ళు వేసిందా అనేది?
లేదు లేదు.
ఎంత చెప్తున్నావు రేట్? యాభై ఒకటి. ఇచ్చేది ఫైనల్ నలభై ఐదు. నలభై ఐదు అవుతుందంట. బ్రీడ్ ఉంది చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్, బ్రీడ్ అంతే. ఇంకోటి ఉంది బ్లాక్, చూడండి ఒకసారి. ఎంత చెప్తున్నావు నా రేటు?
నేనా? నేను ఇరవై ఎనిమిది వేలు చెప్తా.
ఇచ్చేది ఫైనల్
ఫైనల్ ఒక ఇరవై ఐదు అయితే ఇస్తా.
ఇరవై ఆరు.
ఇరవై లేదు.
పళ్ళేసిందా? లేదు, పళ్ళే లేదంట. చూడండి బ్లాక్. ఓకేనా? అంతే. ఇంకో దూడ ఉంది చూద్దాం. పళ్ళేసిందా?
ఇంకా లేదు.
ఏం చెప్తున్నావు రేటు?
పదహారున్నర.
పదహారున్నర. చూడండి అన్న అయితే రీజనబుల్ చెప్తున్నాడు, పదహారున్నర.
వచ్చి చూడపో.
దూడ బాగుంది క్వాలిటీ. ఎన్ని నెలలు ఎన్ని నెలలు ఏజ్?
ఇది అంతా ఒక ఐదు నెలలు అయింది.
ఐదు నెలలు. నిప్పలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, నాలుగు నిప్పలు, నాలుగు నెలలు.
నాలుగు నెలలు ఐదు నెలలు అయింది.
ఎంతవరకు అవుతుంది మరి ఫైనల్? రైతు రైతులకి కమిషన్ గిమిషన్ లేకుండా
ఫైనల్ ఏమో రెండు కమిషన్ గిమిషన్ వద్దు, డైరెక్ట్ వస్తే ఒక సవ రూపాయలు ఇచ్చి ఇచ్చేస్తాం. పద్నాలుగు వేలు వచ్చి ఇచ్చేస్తాం.
పద్నాలుగు వేలు. చూడండి డైరెక్ట్ వస్తే పద్నాలుగు వేలు, కమిషన్లు అయితే ఒక వెయ్యి రెండు వేలు పెరుగుతుంది మళ్ళీ.
నెంబర్ నెంబర్ చెప్తారు.
ఓకేనా ఫ్రెండ్స్?
నెంబర్ ఫస్ట్ అంటే ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్.
చూడండి, వేద్దాం వేద్దాం. పద్నాలుగు వేలు వరకు అవుతుందంట, రీజనబుల్. చూడండి బ్రీడ్ ఉంది కొంచెం. ఓకే, ఇంకా మూడు దూడలు ఉన్నాయి చూడండి ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నావు ఇది రేట్? రేట్ ఎంత?
పద్నాలుగు
పద్నాలుగు. ఫైనల్ ఇచ్చేది
పదమూడు అయితే ఇస్తా.
పదమూడు, ఒక వెయ్యి తగ్గుతుంది. ఇది ఇది జత, జత మీద ఇస్తావా? ఎంత చెప్తున్నావు జత?
లేదా ముప్పై రెండు చెప్తాను కదా.
ముప్పై రెండు వేలు చెప్తున్నా. ఇచ్చేదన్నా ఫైనల్ ముప్పై వేలు అయితే. చూడండి చిన్న దూడ. ఎంత ఏజ్ ఎంత ఉంటుంది? మూడు నెలలు ఉంటుందా? మూడు నెలలు మూడు నెలలు ఉంటుందా? ఆరు నెలలా? ఆరు నెలలు ఉంటుందంట. చూడండి ఒకసారి, ఒక్కొక్క దానికి ఆరు నెలలు ఉంటుందంట. చూడండి ఏజ్. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న దూడలు ఎక్కువ అడుగుతున్నారు. సరే అయితే రేట్ చూడండి, చిన్న దూడల రేట్లు ఇట్లున్నాయి. చిన్న దూడలు మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల వరకు ఇట్లున్నాయి చిన్న. చూడండి బ్రీడ్ అయితే బాగుంది. సరే అయితే రేట్ అయితే కనుక్కో. రేట్ అన్నా? రేట్ ఎంత చెప్పు?
పంతొమ్మిది.
పంతొమ్మిది. పళ్ళు పళ్ళు ఏం లేదు, పళ్ళు ఎక్కలేదు. ఫైనల్ ఎంత అవుతుంది?
పదహైదు అయితే ఇస్తారు.
పదహైదు, పదిహేను వేలు.
పదహైదు వేలు.
పదే పదిహేను వేలు, పదిహేను వేలకి అవుతుంది అంట. చూడండి చూడండి దూడలు సంత ఎట్లా ఉంది. ఒక మూడు దూడలు ఉన్నాయి, రేట్లు అయితే కనుక్కుందాం నేను చెప్తున్నాను. బ్రీడ్లు ఉన్నాయి, మధ్యలో అయితే బ్రీడ్ ఉంది. చూడండి ఒకసారి అయితే బ్రీడ్లు ఎలా ఉన్నాయి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఇదేనా? ఎంత చెప్తున్నావు రేటు? తెలుగులో చెప్పు.
ముప్పై ఆరు వేలు.
ఇది ఒకటి ఒకటి ముప్పై ఆరు వేలు అంట. పళ్ళు పళ్ళు లేదు కదా. అది ఎంత చెప్తున్నావు రేటు?
యాభై రెండు వేలు చెప్తాను.
యాభై రెండు.
పొలమా? పొలం లేదు. పళ్ళు పళ్ళు రెండు పళ్ళు.
పళ్ళు రెండు పళ్ళు.
పొలం లేదు, సూడు లేదంట. యాభై రెండు ఇచ్చేదన్నా ఫైనల్ ఇది?
ఫైనల్ నలభై ఏడు వేలు అయితే ఇస్తాం.
ఇది ఇది పళ్ళా?
ఇది పళ్ళు వేయండి ఇంకా.
పల్లె లేదు. ఏం చెప్తున్నావు రేటు?
నలభై రెండు వేలు చెప్తాను.
నలభై రెండు వేలు. సైజు ఉంది, సైజు ఉంది. నలభై రెండు వేలు చూడండి, పల్లె లేదు. ఇది
ఇరవై నాలుగు వేలు చెప్తాను.
నలభై వేలు, ఇరవై నాలుగు ఇచ్చేది ఫైనల్
ఇరవై నాలుగు ఇరవై వేలు పైన అయితే ఇస్తాం, లేట్లేదు.
అంతే, లేకపోతే పెట్టుకుంటావు, అమ్మ నీకు లేదు ఇక. చూడండి ఫ్రెండ్స్, అయితే దూడ రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాను చూడండి. బ్రీడ్ అయితే చూడండి, రేట్ అయితే కను ఎంత చెప్తున్నావు అన్న రేటా? రేటు
ఇది అరవై ಸಾವಿರ ಆಯ್ತು, ಅರವತ್ತು ಸಾವಿರ.
తెలుగు వచ్చా? తెలుగులో చెప్పు.
తెలుగులో రెండు జరి యాభై అరవై వేలు.
రెండు కలిపి అరవై వేలు అంటే ఒక్కొక్కటి ముప్పై.
ముప్పై ముప్పై.
సింగిల్ అయితే దీనికి ఎంత చెప్తావు?
సింగిల్ అయితే అది ముప్పై రెండు వేలు.
ముప్పై ముప్పై రెండు ఇచ్చేదన్నా ఫైనల్?
రెండు లేదు, ఎడ నేను తీసుకొని పోతాను.
తీసుకున్నావా? ఏ ఊరే?
మా దిలాన్లపల్లి ఇక్కడ.
అవునా, ముప్పై రెండు వేలు తీసుకున్నావు. ఇది అది కలిపి అరవై వేలు పడింది.
అరవై రెండు వేలు, ముప్పై రెండు ముప్పై అరవై.
అర ముప్పై. చూడండి, ఇదైతే కొద్ది క్రాస్ ఉంది, అదైతే కొద్దిగా పర్లేదు.
సరే అడిగి పో, వస్తాడా లేదా?
అరవై వేలు. ఓకే చూడండి, బ్రీడ్లు ఇట్లున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అన్ననైతే పటాపటా రేట్లు అడుగుతాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు? ఇరవై ఐదు. పళ్ళేలే కదా. బ్రీడ్ హెచ్చప్ప. ఎందుకన్నా మనకి కొమ్ములు ఇట్లా ఎందుకు కాలుస్తున్నారు?
అది సన్న పాలకం మంది వస్తుంది కదా, పాలకం మంది వస్తుంది, దానికి దాన్ని కట్ చేస్తారు.
అట్లా కట్ చేస్తారా? దీన్ని కూడా అంతే కట్ చేసినారు చూడండి. ఇది ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్?
Final twenty two.
Twenty two అవుతుంది. ఇది పడుకుంది
ఇది ట్వంటీ ఫైవ్ twenty five final twenty one అయితే.
అన్నా? Twenty five final twenty one. అదన్నా
ఇది ఇరవై ఐదు
ఇరవై ఐదు వేలు ఫైనల్.
Final twenty.
Twenty final అయితే అన్న అయితే ట్వంటీ అంటే. ఇదే ఇదేం చెప్తున్నావు అన్న? ముప్పై ముప్పై వేలు అయితే చెప్తున్నాడు అన్న అయితే. ఇది ఇది ఎంతవరకు వస్తుందన్న ఫైనల్? Twenty seven. ఇప్పుడు రైతులు ఏమంటున్నారంటే రేట్లు ఎక్కువ అవుతున్నాయి అంటారు దూడలు. ఎందుకని అట్లా రేట్లు ఎందుకు ఉంటున్నాయి?
నా రేట్లు అంటే దీనికి వాల్యూ ఎక్కువ అవుతా ఉంది.
వాల్యూ ఎక్కువ అవుతుంది ఎందుకు? వయసు అనా అంటే ఫ్యూచర్ మంచిగా ఉంటుందనా లేకపోతే?
ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. అందరూ ఇప్పుడంతా ఆడాడ పందిపోతూ ఉంటారు కదా, దానికి మేము ఏమైనా ఒక కొత్తగా చేద్దామని ఇది బిజినెస్ ఎక్కువ అవుతూ ఉంది.
అంతే. ఇప్పుడు ఇవైతే పాలు పిండేది లేదు, ఏం లేదు, రిస్క్ లేదు.
ఇసుకలే కదా, కొంచెం మేత మేసుకొని కొంచెం
కొంచెం మేత వేసి సాయంత్రం వచ్చి మళ్ళీ మేత వేసే టైంకి వస్తే సరిపోతుంది అంట.
మేసేసే టైంకి దీన్ని అంతా బలాలు చేస్తారు కదా, దానికి దీని మీద అంతా.
సరేనా? అయితే మూడు దూడలు ఉన్నాయి, చూద్దాం. సరే అయితే ఏం చెప్తున్నారు రేట్లు ఏం వీడియో ఏమో కానీ ఇది ఎంత అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు ఇది?
నలభై ఐదు ఒకటి.
నలభై ఐదు. ఏం బ్రీడ్?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. పళ్ళు వేసిందా?
పర్లేదు,
పళ్ళు లేదు. పొలం ఉందా?
పొలం లేదన్నా.
పొలం లేదు, సైజు ఉంది చూడండి బ్రీడ్. ఇదానా? ఇది ఎంత ఇచ్చేదన్నా ఫైనల్?
ఇది ముప్పై రెండు
ఇది అది
ఫైనల్. ఇది ముప్పై, అది నలభై.
అది ఇది నలభై అంట, అది ముప్పై అంట ఫైనల్. రెండు పళ్ళే లేదు, హెచ్ఎఫ్ బ్రీడ్. ఓకేనా? ఇంకోటి అడుగుదాం.
ఇది ముప్పై రెండు.
ముప్పై రెండు పోలిస్టాన్ చూడండి, ముప్పై రెండు వేలు ఫైనల్, ఇరవై ఐదు వేలు అంతే.
ఓల్డ్. ఇరవై ఐదు వేలు వస్తే ఇచ్చేస్తాం. ఇరవై ఐదు వేలు ఫైనల్.
ఓకే,
నలభై నలభై ఐదు వేలు తొమ్మిది.
అయితే ఒక రెండు ఉన్నాయి బ్రీడ్ చూడండి. ఈ బ్రీడ్ ఒకసారి ఎట్లున్నాయి సరే అయితే రేటు కనుక్కుందాం. ఓ స్వామి, ఎంత చెప్తున్నావు రేటు?
యాభై యాభై ఐదు.
ఇది యాభై ఐదు. ఎందుకు రేట్ ఎక్కువ చెప్పినావు?
యాళ్ళ రేట్ ఎక్కువ, పొల్ల వేసిండ్లే ఏమి రేట్ ఎక్కువ ఇది.
పల్లె లేదు ఇది.
పొల్ల ఇంకా పొల్లే వేసిండ్లే, అది వేసిండ్లే.
అది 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 ఎంత చెప్తున్నావు?
అది యాభై ఐదు.
యాభై ఐదు. ఇప్పుడు రైతులు వచ్చి అడుగుతారు నీకు, ఎంతవరకు ఇస్తావు మరి?
యాభై అయితే ఇస్తాను.
యాభై
ఒకటి ఒకటి
యాభై ఒకటి యాభై ఒకటి
యాభై ఒకటి యాభై యాభై అయితే ఇస్తా.
యాభై వేలు యాభై వేలు అయితే జత ఒకటైతే యాభై వేలు అంటావు.
లక్ష లక్షకొచ్చే ఇస్తా జొత.
చూసుకోండి ఇక.
లేదంగా మీరు తక్కువ ఇస్తే నడుస్తుంది వీడు.
ఓకేనా ఫ్రెండ్స్, బ్రీడ్ ఉన్నాయి.